ఒక్కసారి మీకు గుర్తు చేద్దామని చెప్పి అది వాయించాను. సో ఈ చక్కటి అతి గొప్ప అతి కష్టమైనటువంటి గమకాలు ఉన్నటువంటి ఈ పాట యొక్క మూడవ మరియు ఆఖరి భాగానికి మీ అందరికీ సుస్వాగతం. mukkoti devathalu okkatainaru అనే ఈ పాట యొక్క ఆఖరి భాగం ఇది. అందరికీ నమస్కారం. Sreekaanth Ch ఛానల్కు మీకు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్న అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. అయితే రెండో భాగం చివరికి వచ్చేప్పటికి ఇది ఈ పాట రాగమాలిక కదా, రాగమాలికలో maayaamaalavagowla మెట్లు ఉన్నటువంటి ఆ పోర్షన్ చేస్తూ ఉన్నాను. చివరి లైన్ మిగిలిందనమాట. మొదటి భాగాలు అంటే మొదటి రెండు భాగాలు చూడకపోతే మీకు ఈ పాట అర్థం కాదు. సో ఎవరన్నా మిస్ అయితే కనుక ఆ రెండు భాగాలు చూసి అప్పుడు ఈ వీడియోకి రండి. అయితే పాటలోకి వెళ్ళే ముందు ఆనవాయితీగా రెండు విషయాలు చెప్పుకోవడం ఉంది కదా. అదేంటంటే ఫస్ట్ సబ్స్క్రైబ్ పక్కన జాయిన్ అని ఉంటుంది. చాలామంది అడుగుతున్నారు ఎట్లా మెంబర్స్ అవ్వాలని, అందుకని ప్రతి వీడియోలో చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా చెప్పాల్సిన విషయం, ఐఫోన్ వాడేవాళ్ళు, మ్యాక్ బుక్ లేకపోతే మ్యాక్ సిస్టమ్స్ వాడేవాళ్ళు ఆ ఆపరేటింగ్ సిస్టమ్స్లో కానీ ఆ ఫోన్లో కానీ సరిగ్గా అవ్వట్లేదు ఇది. అందువల్ల ఐఫోన్ లేదా మ్యాక్ వాడేవాళ్ళు గమనించాల్సింది ఏంటంటే, మీరు దయచేసి మీకు ఇంట్లో వేరే ఫోన్ ఉన్నా లేదా విండోస్ డెస్క్టాప్ కంప్యూటర్ ఉన్నా లేదా విండోస్ ల్యాప్టాప్ ఉన్నా దాంట్లోంచి ట్రై చేయండి. అంటే ఆండ్రాయిడ్ లేదా విండోస్లో ట్రై చేస్తే చాలా సులువుగా అయిపోతుంది ఇది. సబ్స్క్రైబ్ పక్కన జాయిన్ అని ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి. చేస్తే ఖచ్చితంగా కనబడాలి. ఇవన్నీ కనబడట్లేదని చాలామంది ఐఫోన్ వాడేవాళ్ళు చెప్తున్నారు, అలాగే మ్యాక్ సిస్టమ్స్ వాడేవాళ్ళు. అందువల్ల చెప్తున్నాను, జాయిన్ మీద క్లిక్ చేయగానే ఒక వీడియో కనబడుతుంది. ఆ వీడియో చూడండి, అందులో ఉన్నదంతా చదవండి. It's all about becoming members and memberships గురించి అంతా ఉంటుంది. అందులో మీ సందేహాలన్నీ నివృత్తి అయిపోతాయి, మీ ప్రశ్నలన్నింటికీ సమాధానం దొరుకుతుంది. అది చూశాక చక్కగా నిర్ణయం తీసుకుని మెంబర్స్ అవ్వండి. ఎందుకంటే అంటే అవడం వల్ల మీకు బెనిఫిట్ ఏంటి, మీకు ప్రయోజనం ఏంటంటే, లాస్ట్ ఇయర్ జూలై నుంచి, కిందటి సంవత్సరం జూలై మాసం నుంచి కీబోర్డ్ కోర్స్ ఒకటి, అంటే ప్రారంభికులకు కూడా అర్థమయ్యేలాగా, బిగినర్స్కి కూడా అర్థమయ్యేలాగా నేను ఒక కీబోర్డ్ కోర్సు రూపొందించాను. దాని తాలూకా మౌలిక పాఠాలు, బేసిక్ లెసన్స్ కిందటి సంవత్సరం నుంచి మా వాళ్ళు అప్లోడ్ చేస్తూ వచ్చారు. ఈ మధ్యనే కోర్సు అప్లోడ్ చేయడం మొత్తం పూర్తయిపోయింది. కానీ మీరేం మరీ కానక్కర్లేదు, చింతించనక్కర్లేదు. ఈ తేదీని అంటే ఇవాళ మీరు జాయిన్ అయినా కూడా ఆ కోర్సు తాలూకా మొదటి వీడియో నుంచి అన్నీ ఓపెన్ అవుతాయి, మీరు చక్కగా చూసి నేర్చుకోవచ్చు.
త్వరలో అంటే జనవరిలోనే, ఇంకా తేదీ ఖరారు కాలేదు, జనవరి నుంచి ఫ్లూట్ కోర్స్ స్టార్ట్ చేయబోతున్నాను. ఈ రెండు కోర్సులకి మధ్యలో కూడా మెంబర్స్ కోసం మాత్రమే 5 వీడియోస్ అప్లోడ్ అవుతుంటాయి ప్రతి నెల. అన్ని సంగీతానికి సంబంధించినవి, అన్నీ కూడా మీకు ఉపయోగపడేలాంటి వీడియోసే. సో ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి. ఇప్పటిదాకా జాయిన్ అవ్వని వాళ్ళకి నేను ఎప్పుడు చెప్పేది ఒకటి, you are missing a lot. ఇంకో విషయం, ఇప్పుడు జనవరిలో స్టార్ట్ అవబోతున్న కోర్సు ఫ్లూట్ కోర్సు తాలూకా తేదీ ఖరారు అవ్వలేదన్నాను కదా, అది ఎప్పుడు అవుతుంది, దాని యొక్క అప్డేట్స్ మీరు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ను, నన్ను అంటే మా ఛానల్ గురించి నా గురించి ఎక్స్క్లూజివ్ అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే best place is our WhatsApp channel. ఉత్తమమైన చోటు మా వాట్సాప్ ఛానల్. సెప్టెంబర్లో స్టార్ట్ చేశారు మా వాళ్ళు. దాన్ని కనుక్కోవడానికి రెండు పద్ధతులు. ఇక్కడ యూట్యూబ్ ఛానల్లో కమ్యూనిటీ ట్యాబ్ ఉంటుంది, అక్కడ ఒక పోస్ట్ పెట్టారు, అందులో లింక్ ఉంటుంది. ఆ లింక్ మీద క్లిక్ చేస్తే వ్యూ ఛానల్, అలా కూడా మా వాట్సాప్ ఛానల్ తెలుస్తుంది. ఇంకో పద్ధతి ఏంటంటే మీరు ఫోన్ తీయండి, వాట్సాప్ ఓపెన్ చేయండి, అందులో చాట్స్, స్టేటస్, కాల్స్ అని ఉంటాయి. ఆ మధ్యలో స్టేటస్ అనేదాన్ని ఈ మధ్య మెటా కంపెనీ వారు అప్డేట్స్గా మార్చారు. అప్డేట్స్లో కొంచెం కిందకి వెళ్తే ప్లస్ గుర్తు, దాని మీద క్లిక్ చేస్తే ఫైండ్ ఛానల్స్, అక్కడ కూడా మా ఛానల్ దొరుకుతుంది, ఫాలో అయిపోవచ్చు. ఇక్కడ ఏ పేరు అయితే ఉందో అక్కడ కూడా అదే పేరు, Sreekanth CH, spelling కూడా అదే. So let's start channeling. ఇక ఈ పాట ఆఖరి భాగం కాబట్టి ఒకే రాగం మిగిలింది, కానీ ఒక్క రాగం కేవలం 1 మినిట్ పైన ఉంటుందంతే ఆ నిడివి. కానీ దానికి కూడా ఒక భాగాన్ని కేటాయించాల్సి వచ్చిందంటే ఎంత గొప్ప గీతం మీరు ఊహించండి. నేను ఇప్పటిదాకా 450 సుమారు పాటలకి స్వర విశ్లేషణ చేసి ఉన్నాను. నా అభిప్రాయ ప్రకారం ఇంతకన్నా గొప్ప పాట, ఇంతకన్నా కష్టమైన గమకాలు ఇప్పటిదాకా అయితే నాకు కనబడలేదు. అది నా అబ్జర్వేషన్. సో maayaamaalavagowla చివరిలో, అందుకే మీకు ఈ వీడియో మొదట్లో ఆ బిట్టు వాయించాను. ఇక్కడ దాకా చెప్పాను ఫస్ట్, రెండో భాగం చివరికి వచ్చేప్పటికి అంటే సరి రి గ గ గ రి గ గ గ రి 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 ప ప మ మ మ స రి మ గ మ మ గ గ రి రి గ రి స స స ప ద గ రి స స ని ద ని రి స. ఈ వీడియోలో వాయించినప్పుడు ఏదైనా కొన్ని మిస్ అయిన నోట్స్ ఇందాక వాయించినప్పుడు నాకు అనుమానంగా ఉంది, బట్ రెండో భాగం చివరిలో చూడండి, అక్కడ ఫుల్గా మీకు కనబడుతుంది. ఇక్కడి నుంచి కొనసాగించాలి. ఇప్పుడు కొనసాగిస్తున్నది ఏంటంటే స స ని ద స ప ప the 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 స ని ద ప మ ప మ గ రి స స రి గ మ ప ద ని స. ఆహా, కర్ణాటక శాస్త్రీయ సంగీతం తెలుసున్న వాళ్ళు, తాళం అర్థం చేసుకోగలిగిన వాళ్ళకి చెప్తున్నాను. ఖండ చాపు అంటారు ఈ తాళాన్ని, 5 బీట్స్. ఇక్కడ మీకు చాలా క్లియర్గా అర్థమయ్యేలాగా ప the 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 4 4 notes అయ్యా, 4 బీట్స్ అనుకోండి. సా ని ద ప మా ప 6, 4 + 6 ఎంత 10, 4 + 6 10. సో 5 బీట్స్ కదా, అంటే రెండు సైకిల్స్, రెండు సైకిల్స్ ఆఫ్ 5 బీట్స్లో ఈ స్వరాలు ఉంటాయి. అంటే చాలా క్లియర్గా ఈ పాటలో వేరే చోట మీకు ఈ తాళం అర్థం చేసుకోవడం కష్టం, ఇది చాలా సులువుగా అర్థం చేసుకునే ప్లేస్ కాబట్టి ఇక్కడ మాత్రమే చెప్తున్నాను. తక్క తక్కిట ప the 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 స ని ద ప మ ప అంటే 4 + 6 అలాగే అర్థం చేసుకోవాలి. తాళం 10 బీట్స్ అంటే 2 సైకిల్స్ ఆఫ్ 5 బీట్స్. అలాగే తర్వాత కూడా మా గ రి స 4 స రి గ మ ప ద, ఆ నిస అనేది ముక్కోటి దేవతలు ఆ తాళంలోకి వెళ్తుంది, ఆ లైన్లోకి వెళ్తుంది. అతీత గ్రహం అంటారంటే తాళం వేసిన తర్వాత పాట స్టార్ట్ అవుతుంది. తక్క తక్కిట 5 ఉన్నాయి కదా, దీన్నే తక్క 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 అని 5ని డబల్ చేసామనుకోండి, అంటే రెండో కాలం 10 బీట్స్ వస్తాయి. ఆ 10 బీట్స్లో తక్క అని అక్కడి నుంచి ముక్కోటి దేవతలు స్టార్ట్ అవుతుంది. సో ఇక్కడ కూడా ఏం చేశారంటే ప the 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 స ని ద ప మ ప 10 అంటే రెండో కాలంలో 5 బీట్స్ సైకిల్స్ 2. అలాగే మా గ రి స స రి గ మ ప ద ఇంకో 10 అయిపోయాయి, అది కూడా రెండో కాలంలోనే 5 బీట్స్ సైకిల్లో రెండో కాలం. ఈ నిస అనేది మళ్ళీ మధ్యపల్ల పాడతారు కదా ముక్కోటి దేవతలు, అక్కడ ఆ తాళంలో అంటే ఆ మెజర్లోకి వెళ్ళిపోతుంది అనమాట. అర్థమైందా? ఇక్కడ దాకానే ఆ రెండు సైకిల్స్. ఆ నిస అనేది ముక్కోటి దేవతల మెజర్లోకి వెళ్తుంది. అర్థమైతే మంచి విషయం, లేదంటే కర్ణాటక శాస్త్రీయ సంగీతం నేర్చుకోండి, ఓకేనా? ఎప్పటి నుంచో నేను చెప్తున్న విషయం అదొకటే. ఎందుకంటే నాకు ఇంత అనుభవం ఇలాంటి విషయం మీద పట్టు వచ్చిందంటే జస్ట్ because Karnataka శాస్త్రీయ సంగీతం వల్లే, మా గురువులు నాకు నేర్పినటువంటి విషయాల వల్లే, సానబట్టిన విషయం వల్ల. సో ఇది ఇక్కడతో maayaamaalavagowla పూర్తయిపోయింది, ఓకేనా? స స స ని ద స ప ప the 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 స ని ద ప మ ప మ గ రి స స రి గ మ ప ద ని స.
ఇక్కడ లాస్ట్లో కార్డ్స్ గురించి కూడా చెప్తాను, చివరిలో చెప్తాను. ఆఖరి రాగం ఇప్పుడు నాటకురంజి. నాటకురంజిలో మనకి tutti సౌండ్లో ఒక బిట్ అనమాట. ఆ బిట్ అయిన తర్వాత I think tutti తర్వాత సితార్, సితార్ తర్వాత మళ్ళీ tutti బిట్, అక్కడి నుంచి ఘంటసాల మాస్టర్ పాడతారు. ఆ tutti బిట్ ఏంటంటే బాబా బాబా చాలా గొప్ప వర్ణం ఉంటుంది, చలమేళ అని చెప్పి నాటకురంజి నాకు ఎంతో ఇష్టమైన రాగం. స ని ద స ని ద మ గ గ మ ప గ మ రి గ స. ఇక్కడ సితార్ నోట్స్ ఏంటంటే రి స ని స the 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 స ద స స గ రి గ గ మ గ మ గ మ గ మ the the ని ద ని ద స. ఇది సితార్ బిట్. మళ్ళీ ఆ tutti సౌండ్లో బిట్ స గ రి గ మ మ గ స గ రి గ గ స రి స ని స ద స ద స. క్షమించాలి. మ గ మ ద స ద రి స. విపరీతమైన శబ్దాలు బయట ఏ సమయంలో అయినా సరే ఇదే గోల. సో మొత్తం ఇది మళ్ళీ tutti చూపిస్తున్నాను. టుట్టీలో ఆఖరి బిట్. ఎస్. సో ఇప్పుడు పాట పోర్షన్లోకి వెళ్ళే ముందు మళ్ళీ రెండు బిట్స్ చెప్పేస్తాను. టుట్టీలో ఫస్ట్ బిట్ ఏంటంటే తర్వాత సితార్, మళ్ళీ tutti, ఎస్, ఇప్పుడు మనం మాస్టర్ పాడినటువంటి the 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 స ద స స ని స ద నా నా న ని ని ద స ద స స ని స ద ద ని మ మ గ గ రి గ రి గ రి గ మ ప గ మ రి గ స స స స స ద ని స మ మ మ స స ని స ని ద ని ప ద స ద స స ని ద స ద స స ని స ని the the స ద స స స అనగానే మళ్ళీ tutti బిట్ వస్తుంది. మళ్ళీ చెప్తున్నాను, మాస్టర్ పాడిన ఫస్ట్ ఫ్రేజ్ క్షమించారు. ఆహా, మళ్ళీ tutti బిట్ ఏంటంటే సరి స ని స ద సరి స ని స ద ని మగ మ ద స ద రి స. ఆహా, మళ్ళీ మాస్టర్ కొనసాగిస్తారు. ద స ద స స గ స గ రి గ గ గ గ గ మ ప గ మ రి గ స స స రి స ని స ద. ఆహా, మళ్ళీ వస్తుంది ఇది. ద స ద స స గ స గ రి గ గ గ గ గ మ ప గ మ రి గ స స స స ద. సా నుంచి దా స్లైడ్. ఇప్పుడు ఆఖరి లైన్ the గరి గరి స స స గ స ని స ద మ మ మ గ మ మ గ గ మ మ స స ని స ద ద స ని ద ని ప ద. చాలా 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 కష్టం ఇది. సో ఆఖరిది మళ్ళీ చెప్తున్నాను. దాగరి గా మీద గమకం రి స స సాగ స ని స దా గమకం మా స్లైడ్ మ మ గ గ మ మ స స ని స ని ద స ని ద ని ప ద. ఇంత స్లోగా చెప్తున్నాను, మాస్టర్ ఇలా ఇలా వాడేస్తారు అది. కానీ మళ్ళీ ఓకే, అర్థమైంది కదా. ఇప్పుడు ఈ నాటక రేంజ్లో మాస్టర్ పాడినటువంటిది ఆఖరిది మళ్ళీ వాయిస్తాను, ఆఖరి పోర్షన్. సారీ, ఓకే, స్లోగా ఎక్స్ప్లెయిన్ చేశాను కాబట్టి ఇప్పుడు కొంచెం స్పీడ్గా వాయించే ప్రయత్నం చేస్తాను, పాట పోర్షన్ మాత్రమే. చాలా చాలా కష్టం, ప్రాక్టీస్ చేసుకోండి. 3 భాగాలు పట్టింది ఇది. కార్డ్స్, ఎస్ కార్డ్స్ చెప్తాను. అంటే పెండ్యాల గారు కార్డ్స్ తెలియదేమో అని అనుకుంటారు చాలామంది పాత కంపోజర్స్కి. నో, ఎస్ రాజేశ్వరరావు గారు కానీ, మాస్టర్ వేణు గారు కానీ, పెండ్యాల గారు కానీ, అంటే నేను ఎప్పుడు అనుకుంటాను కర్ణాటక శాస్త్రీయ సంగీతంలో ఎలాగైతే త్రయం ఉన్నారో తెలుగు సినీ సంగీత త్రయంగా వీళ్ళని నేను భావిస్తాను. కార్డ్స్ రెండే రెండు కార్డ్స్, అంటే సి షార్ప్కి సంబంధించింది ఒకటి, ఎఫ్ షార్ప్కి సంబంధించింది ఒకటి. బట్ ఈ రెండు ఎంత గొప్పగా వాడారంటే అన్ని కాంబినేషన్స్, అంటే రెండు మైనర్లు లేకపోతే రెండు మేజర్లు, లేదా ఇది మైనర్ అది మేజర్, లేకపోతే ఇది మేజర్ అది మైనర్. ఎలాగో చెప్తాను చూడండి. ఫస్ట్ మనకి ఇక్కడ కాంభోజిలో మేజర్ వాడారు. ఎందుకంటే మరి ఘాటు పా రెండు ఉంటాయి కదా, మనకి ఎక్కడ ఫస్ట్ తెలుస్తుందంటే రెండో మ్యూజిక్ వస్తుంది tutti సౌండ్లో. మీరు మొదటి భాగం చూడండి, ఆ tutti బిట్ వస్తుంది, రెండో బిట్ అది. అక్కడ చాలా క్లియర్గా అని ఈ సి షార్ప్ మేజర్ వాడారు, కార్డ్ పియానో మీద వాడారు, అది పియానో మీద అనమాట. అలాగే తర్వాత మనం చూస్తే కనుక కానడ రాగంలో, కానడ మరి గావన్ కదా, పా ఉంటుంది, దాటు ఉంటుంది. సో కానడ రాగంలో సి మైనర్ వాడారు, ఎఫ్ షార్ప్ మేజర్. అది ఎక్కడంటే కానడ రాగం మొదలవగానే మీకు ఆర్గన్ స్ట్రింగ్స్ బిట్స్ వస్తాయి. ఇది చూడాలంటే కూడా మీరు మొదటి భాగం చూడాలి. అక్కడ సా గా పా ఈ స్వరాలు వచ్చినప్పుడు సి షార్ప్ మైనర్ వాడారు. ఎక్కడైతే మా ద స ఇవి వచ్చాయో అక్కడ ఎఫ్ షార్ప్ మేజర్ వాడారు. ఇలాగ కానడ రాగంలో. తర్వాత మళ్ళీ కానడ రాగంలోనే సితార్ బిట్ ఒకటి వస్తుంది, అక్కడ కూడా ఎఫ్ షార్ప్ మేజర్. నెక్స్ట్ మనం చూసినట్లయితే కీరవాణి. కీరవాణి ఏంటి? Minor scale, C sharp minor. ఇక్కడ దా వన్, ఇక్కడ గా వన్ పా దా వన్. సో ఈ మైనర్ వస్తుంది, ఈ మైనర్ వస్తుంది, C sharp minor, F sharp minor. ఇది కూడా మన కీరవాణి మ్యూజిక్ స్టార్ట్ అవుతుంది కీరవాణి రాగం మొదలవగానే tutti సౌండ్, అది కూడా అక్కడ మనకి ఎఫ్ షార్ప్ మైనర్ వస్తుంది. అలాగే సితార్ బిట్ అంతా అయిపోతున్నప్పుడు కూడా ఈ ఎఫ్ షార్ప్ మైనర్, చివరిలో మళ్ళీ సి షార్ప్ మైనర్. ఓకేనా? తర్వాత మాయామాళగోళలో మేజర్ మైనర్ కాంబినేషన్. మళ్ళీ కానడలో ఇది మైనర్ అది మేజర్ కదా, ఇప్పుడు ఇది మేజర్ అది minor, C sharp major F sharp minor. ఎందుకంటే మాయామాళగోళ మెట్లలో ఘాటు పా ఉంటాయి, దావన్ ఉంటుంది. సో ఇక్కడ మేజర్ అక్కడ మైనర్. మాయామాళగోళ కూడా ఆర్గన్ బిట్లు ఈ స్ట్రింగ్ బిట్స్ వస్తుంటే అది మీరు చూడాలంటే రెండో భాగం చూడాలి, రెండో భాగంలో ఉంటుంది. ఇన్ఫ్యాక్ట్ కీరవాణి కూడా రెండో భాగంలోనే, కీరవాణి మాయామాళ కూడా రెండో భాగంలో ఉంటాయి. అక్కడ చూస్తే మీకు ఈ కార్డ్స్ యూజ్ చేయడం తెలుస్తుంది. So C sharp major, F sharp minor, ముఖ్యంగా ఆర్గన్ స్ట్రింగ్స్ బిట్స్ వస్తే అక్కడ వాడతారు ఇది. ఇప్పుడు ఇక్కడికి వస్తే మళ్ళీ నాటకురంజిలో రెండు మేజర్లే, ఎందుకంటే నాటకరంజిలో మళ్ళీ పా ఉంటుంది, ఘాటు ఉంటుంది, దాటు ఉంటుంది. సో ఇక్కడ కూడా మనకి tutti బిట్ ఫస్ట్ స్టార్ట్ అవగానే ఎఫ్ షార్ప్ మేజర్, అలాగే సామే ల్యాండ్ అయ్యి గా పా ఇవన్నీ టచ్ అయినప్పుడు సి షార్ప్ మేజర్, మళ్ళీ సితార్ బిట్ వచ్చినప్పుడు ఎఫ్ షార్ప్ మేజర్. ఓకేనా? సో ఇవి కార్డ్స్. ఈ పాటలో కార్డ్స్ కూడా ఉన్నాయి. అంటే కర్ణాటక శాస్త్రీయ సంగీతానికి సంబంధించి 5 రాగాలు తీసుకుని రాగమాలిక ఇంత ఎక్స్ట్రాడినరీగా కంపోజ్ చేసిన కంపోజర్ కార్డ్స్ కూడా ఎంత తెలివిగా ఎంత గొప్పగా వాడారో చెప్పడం కోసం ఈ కార్డ్స్ గురించి కూడా చెప్పాను. సో అయిపోయింది పాట 3 భాగాల్లో. ఇది అధిక ప్రాధాన్యత వర్గంలో చేశాను. సో ఖచ్చితంగా రేపు చేయబోయే పాట వరుస సంఖ్య ప్రకారం ఉంటుంది. సో ఈ మూడో భాగంతో ఈ పాట అయిపోయింది. ఇవాళ మనం చూసింది మాయామాళగోళలో ఆఖరి బిట్ పాట పోర్షన్లో వెంటనే నాటకరంజి, tutti బిట్, తర్వాత సితారు, మళ్ళీ tutti, ఘంటసాల మాస్టర్ పాడింది, మళ్ళీ మధ్యలో tutti బిట్, మళ్ళీ చివరిలో మాస్టర్ పాడింది. ఈ చివరిలో ఏం చేశారంటే ఆఖరి పల్లవి పాడినప్పుడు ఒక చిన్న సంగతి, అది ఇంతవరకు లేదు అన్నారు. పద స ని ద అని వస్తుంది ఎప్పుడు ఇక్కడ, పద దరి స ని ద ని ద ని ప. గమనించారా? పాద దరి స అని ఇక్కడ ఒక్కచోటే వస్తుంది ఆఖరి పల్లవిలో. ఓకే, చాలా తృప్తిగా ఉంది. 3 భాగాలు వచ్చింది కాబట్టి ఇంత ఎలాబొరేట్గా, విపులంగా, వివరంగా చెప్పగలిగాను. సో మళ్ళీ రేపటి వీడియోలో కలుద్దాం. అంతవరకు చక్కగా ఈ కష్టతరమైన అతి గొప్ప పాటల్లో ఒకటైనటువంటి ఈ గీతాన్ని ప్రాక్టీస్ చేసుకోండి, నేర్చుకోండి. మళ్ళీ రేపు కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.